Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. గడిచిన జనవరి మాసమంతా ప్రభు మనల్ని కాచి కాపాడి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చిన దేవునికి ఘనత మహిమలు ప్రభావములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, యేసుక్రీస్తుల వారు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చి నీ పాపముల కోసం, నీ శాపముల కోసం, నీ వ్యాధులు, నీ వ్యసనములను ఆయన భరించి తన సిలువలో అమూల్యమైన రక్తాన్ని కార్చి వాటన్నిటి నుండి విడుదలిచ్చిన ఆ గొప్ప దేవుడు ఈరోజు నీతో, నాతో, మనందరితో వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో యెహోవా నిత్యము నిన్ను నడిపించునని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభు మనల్ని ఇంతవరకు కాచి కాపాడాడు. గడిచిన ఈ పాండమిక్ సిచ్యువేషన్లో అనేకులు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. కానీ నీవు, నేను, మనమందరము సజీవ లెక్కలో ఉన్నాము. లేఖనాలు సెలవిస్తున్నాయి, సజీవులు సజీవులే కదా ప్రభువా నిన్ను స్తుతించేది, మృతులు నిన్ను స్తుతించలే. నిన్ను ప్రతి క్షణము నిన్ను ఆదరిస్తూ శ్రమలో నుండి, ఇరుకులో నుండి, ఇబ్బందుల్లో నుండి ప్రభు మనల్ని తప్పిస్తూ, క్షామకాలము అనగా కష్టకాలము, when we are in the times of trouble, మనము ఈ క్షామకాలంలో ఉంటున్నాం. భయంకరమైన దినాలలో మనం ఉంటున్నాం. ఎప్పుడు ఏమి జరుగుతుందో మనకు తెలియదు. అయినప్పటికీ ప్రభు మనల్ని కాచి కాపాడి ఆయన సంరక్షించి ఆయన తన కృపచేత మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఇదిగో ఏ తెగులు మన గుడారమునకు సమీపించకుండా ప్రభు మనల్ని కాపాడుతున్నాడు. 121వ కీర్తనలో సెలవిస్తున్నాడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, యెహోవాయే నీ ప్రాణమును కాపాడువాడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చుచున్నాడు. చూడండి, కష్టకాలములో మనకు ఏది కొదవ లేకుండా ప్రభు మనల్ని కాపాడుతున్నాడు. ఇదిగో నీతిమంతుల కలుగు ఆపదల అనేకములు, కానీ వాటన్నిటి నుండి తప్పించువాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇదిగో ఆ కష్టకాలంలో మనం ఉంటున్నాం. గడిచిన నెలంతా కూడా ఎంతోమంది జీవితాల్లో కష్టాలు, నష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, మరణకరమైన వ్యాధులు, మరి నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా ఒకవేళ నీవు నీ కుటుంబం జీవించి ఉండవచ్చేమో. అయితే ప్రభు సెలవిస్తున్నాడు, ఆ కష్టకాలం అంతటిని తొలగించేసి ఈ నూతన మాసంలో ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీవు ఏదైతే తలస్తున్నావో ప్రతి తలంపును ఆయన నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇదిగో వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నిన్ను తృప్తిపరచబోతున్నాడు. నీ ఎముకలన్నిటికీ ఆయన ఆరోగ్యమును, బలమును, సత్తువను ప్రభు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నీవు దేని గురించి చింతించకము. ప్రభువు నిన్ను నడిపించబోతున్నాడు అంటున్నాడు. ప్రభువే నిన్ను నడిపించబోతున్నాడు. ప్రభువే నీ మార్గమును స్థిరపరిచి ఆయన నిన్ను బలపరచబోతున్నాడు. దిగులు పడకము, జడియకము. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను తృప్తిపరిచి, నిన్ను ఆనందింపచేసి, నిన్ను సంతోషపెట్టి అనేకులకు దీవెనకరంగా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని ఉంచబోతున్నాడు. Thank you very much. God bless you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి బ్లెస్ చేసి ఆశీర్వదించునుగాక. తలను వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. నా ప్రియమైన యేసయ్య, నీకు స్తోత్రములు నాయన. నీవు మాట్లాడిన ప్రతి వాక్కును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా తండ్రి నాయన యెహోవా, నిత్యము నీవు మమ్మల్ని నడిపించే దేవుడు. క్షామకాలమందు మమ్మల్ని తృప్తిపరిచి ఏది కొదవ లేకుండా, ఆహారము కానీ, వస్త్రము కానీ, అన్నపానములు కానీ ఏది కొదవ లేకుండా ప్రతిదీ మాకు సమయానికి దయచేస్తున్నావు. రోమా 8:28లో సెలవిచ్చుచున్నావు, దేవుణ్ణి ప్రేమించువాడనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుచున్నదని ఎరుగుదుము. అలాంటి గొప్ప దేవుడవు నాయన మీరు మాకు అనుగ్రహించి నీ కుమారుడిని యేసుక్రీస్తు ద్వారా మమ్మల్ని బలపరిచి, మమ్మల్ని స్థిరపరిచి, ప్రతి విషయంలో మాకు తోడుండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రములు తెలియజేస్తున్నాం. ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను నీ పాసంలో పెడుతున్నాం. ఎలాంటి సమస్యల చేతున్నారో, శోధనల చేతున్నారో, బలహీనతల చేతున్నారో, అప్పుబాధల చేతున్నారో, మరణకరమైన వ్యాధుల చేత బాధపడుచున్నారో, నీవు ముట్టుటకు శక్తిగల సమర్థుడవు. నీవు అద్భుతము చేయుటకు శక్తిగల సమర్థుడవు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. నీవు నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నావు. క్షామకాలములో నేను నిన్ను తృప్తిపరుస్తానంటున్నావు. నీ ఎముకలను నేను బలపరుస్తానంటున్నావు. దేవుడవు నాయన, ఇంత ప్రేమ గల దేవుడు మీరు మాకున్నారు. మీకు స్తోత్రములు తెలియజేస్తున్నా. అన్ని నామముల కంటే పైనామం గల దేవుడిగా, తండ్రివిగా, రాజువుగా, కాపరిగా, ఎల్హోయిగా, ఎల్షదాయిగా, ఎబినేజరుగా మీరు మాకున్నందుకు వేలాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామమున ఈ నెలంతా కాచి కాపాడమని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.